W W షోలో ప్రభాస్ క్రేజ్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయిన జాకీచాన్ jackie chan ఈయన సినిమాలంటే ఇష్టపడని వారు అంటూ ఉండరు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వారి వరకు ప్రతి ఒక్కరు కూడా జాకీచాన్ ఇష్టాలని, ఆయన సినిమాల్ని ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి జాకీచాన్ ఎంతగానో కష్టపడుతూ అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ప్రపంచ స్టార్గా మారిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అలా ప్రపంచ స్టార్గా మారినప్పటికీ తను మాత్రం ఎంతగానో ఒదిగి అందరితో ఆహ్లాదకరంగా మాట్లాడుతూ ఉంటారు. అయితే మరి అలాంటి జాకీచాన్ గారికి యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అంటే చాలా చాలా ఇష్టమట. అయితే మరి ఈ నేపథ్యంలోనే రెబల్ స్టార్ ప్రభాస్ షూట్కి కాస్త బ్రేక్ ఇచ్చి డబ్ల్యూడబ్ల్యూఈ షోకి వచ్చారట. అయితే ఈ షోకి వచ్చిన నేపథ్యంలో ప్రభాస్ని చూసి అందరు కూడా విజిల్స్ వేస్తూ ఎంతగానో హంగామా చేస్తున్నారట. అయితే ఆ షోలో ఉన్న వారందరూ కూడా కేవలం ప్రభాస్కి జేజేలు కొడుతూ ఆయన నామాన్ని జపంగా మార్చేసేసరికి ఇదంతా కూడా చూసినటువంటి జాకీచాన్ ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచారట. ఇక జాకీచాన్ మాట్లాడుతూ, ప్రభాస్ క్రేజ్ చూసి నాకు చాలా చాలా సంతోషకరంగా ఉంది. ప్రభాస్ ఇండస్ట్రీ వర్గాల్లో ఇలా పెద్ద హీరో అవడం మాత్రమే కాకుండా ప్రపంచాన్ని గడగడలాడిస్తూ అందరూ ఆయన ఫ్యాన్స్గా మారినందుకు నాకు చాలా సంతోషకరంగా ఉంది అంటూ జాకీచాన్ చెప్పుకోవచ్చారట.